భారతీయ పురాణాల నిగూఢ గర్భంలో దాగి ఉన్న అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే 10 రహస్యాలు మీకోసం. వైదిక కాలంలో సరస్వతీదేవిని కేవలం జ్ఞానదేవతగానే కాక జీవనాడిలాంటి ఒక ప్రసిద్ధ నది దేవతగా పూజించేవారు. ఆమె ప్రవాహమే వేద సంస్కృతికి మూలం. అశోక చక్రం వెనుక ఉన్న రహస్యం కేవలం బౌద్ధమత చిహ్నం కాదు, అది ప్రాచీన ధర్మచక్రం, విశ్వంలోని కాలచక్రాన్ని నిరంతర పరిణామాన్ని సూచించే ఒక వైదిక భావన. సముద్రరాజుకు మానవ భార్య ఉండేవారని కొన్ని ప్రాంతీయ కథల ప్రకారం వారి సంతానం అద్భుతమైన జలశక్తులను కలిగి ఉండేవారని చెబుతారు. ఇది మానవ దైవ సంబంధాలకు ఒక అరుదైన ఉదాహరణ. ప్రహ్లాదుడి కుమారుడైన విరోచనుడు అసురుడైనప్పటికీ తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. ఇది అసురులలోనూ ఉన్న ధర్మనిష్టకు అద్దం పడుతుంది. దేవేంద్రుని ఇంద్రజాలం కేవలం మాయాజాలం కాదు, అది విశ్వంలోని ప్రతి అంశం ఒకదానికొకటి ప్రతిబింబిస్తూ అనంతంగా ముడిపడి ఉంటుందని వివరించే ఒక లోతైన వైదిక బౌద్ధ తాత్విక భావన. పుష్కర సరస్సు బ్రహ్మదేవుని తపోశక్తితో ఆయన చేతిలో నుండి జారిన ఒక పద్మదళం భూమిపై పడటం ద్వారా ఏర్పడిందని, అందుకే అది బ్రహ్మకు అత్యంత పవిత్ర క్షేత్రమని నమ్మకం. ఒకానొకప్పుడు అగ్నిదేవుడు దేవతల నుండి దాక్కున్నాడని, దానివల్ల లోకంలో యజ్ఞాలు నిలిచిపోయి అంధకారం అలముకుందని ఇది అతని అదృశ్యం వెనుక ఉన్న ఒక అరుదైన కారణం. ధ్రువుడు తన సవతి తల్లి అవమానం భరించలేక కేవలం 5 ఏళ్ల వయసులోనే ఘోర తపస్సు చేసి విష్ణువును ప్రత్యక్షం చేసుకున్న అద్భుత భక్తుడు ధ్రువ నక్షత్రంగా మారాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు చేసిన అశ్వమేధయాగం చివర్లో ఒక బంగారు తలగల ముంగీస ప్రత్యక్షమై సాధారణ దానానికి ఉన్న గొప్పతనాన్ని యాగాల కన్నా దాని ఆధ్యాత్మిక విలువను వివరించింది. రాముడు లంకకు వెళ్లేటప్పుడు తన ఆయుధమైన కోదండంను భూమిపై ఉంచిన ప్రదేశం కాలక్రమేణా ఒక శక్తివంతమైన క్షేత్రంగా మారిందని, అక్కడ రాముడి ఆయుధశక్తి ఇప్పటికీ నిక్షిప్తమై ఉందని కొన్ని గ్రంథాలు చెబుతాయి. ఈ కథలు కాల గర్భంలో నిక్షిప్తమైన ప్రాచీన గుడుల గోడలపై చెక్కిన అపురూప శిల్పాల వలె వాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.